హలో అందరికీ, ఇదే లాంగ్ వీడియో అనమాట పాత శిరిడీ గురించి. ఆల్రెడీ షార్ట్ వీడియో అనేది షార్ట్స్లో అప్లోడ్ చేసాం మన ఛానల్లో, చూడని వాళ్ళు ఉంటే చూడండి. అలాగే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అనమాట. ఇక్కడ చూసారా, ఇంతవరకు బాబావారు ఇక్కడే ఉండేవారట. అంటే జనాలకి దగ్గరలో పాత శిరిడీలోనే నివసించేవారట. ఇంతవరకు ఇదే గ్రామంలో ఉండేది. ఇప్పుడైతే పెద్ద సిటీ అయిపోయింది. కానీ ఇక్కడ చూస్తే నిజంగా బాబావారు నడిచిన ప్లేస్ అంటే అసలు తెలియని ఒక హ్యాపీనెస్ వచ్చింది ప్లేస్కి వెళ్ళాగా. పక్కనే సపోటా తోట, అలాగే ఇక్కడ ఒక్కొక్క మూమెంట్స్లో బాబావారిని చూస్తుంటే నిజంగానే ఉన్నట్టు అనిపిస్తుంది. ఎంత బాగుందో ఈ ప్లేస్ అయితే. నాకు దీన్ని చూస్తే కొంచెం హైదరాబాద్లో శిల్పారామం గుర్తొచ్చింది, కానీ బాబావారు ఉండరు అక్కడ. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో విగ్రహాలు అయితే. ఇక్కడ చూసారా, దెబ్బ తగిలితే బాబావారు హెల్ప్ చేస్తున్నట్టు అండ్ ఇక్కడ చదువు చెప్పిస్తున్నట్టు. ఈ ప్లేస్ అయితే చాలా చిన్న సైజు విలేజ్ లాగే ఉంది. ఎంతో పీస్ఫుల్గా మొత్తం గ్రీనరీ గ్రీనరీతో ఉంది. ఎంత బాగుందో ఈ ప్లేస్ అయితే. ఎప్పుడైనా విజిట్ చేయకపోతే ఒకసారి వెళ్ళండి. ఇక్కడ చూసారా, చిన్నపిల్లవాడి బొగ్గుల్లో పడిపోతుంటే బాబా వారు హెల్ప్ చేసింది కూడా ఉంది ఇక్కడ, చదువు చెప్పిస్తున్నట్టు కూడా. మీరు ఎప్పుడైనా వెళ్ళకపోతే వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి. ఓల్డ్ శిరిడీ అనేది చాలా బాగుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా మంచి వీడియోస్ పెడతాను.